అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన గుడివాడలో ప్రముఖ సినీ తారలచే నవంబర్ 27న గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Adani ముడుపుల వ్యవహారం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కుదిపేస్తోంది. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ముడుపులు తీసుకున్నారనేటువంటి అంశంలో సంతకాలు పెట్టింది ఎవరు అనేటువంటి చర్చకి విపక్ష నాయకులు ఆజ్యం పోయడంతో ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి స్పందించారు. ఆయన మరింత ఘాటుగా హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఎందుకు బాలినేని అంత ఘాటుగా స్పందించాల్సిన అవసరం వచ్చింది? ఈ అంశంపైన విశ్లేషించుద్దాం. మనతో పాటు సుబ్రహ్మణ్యం గారి అనలిస్ట్ ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్తే సార్.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మామూలుగానే కాస్త సౌమ్యుడు అనేటువంటి అభిప్రాయం ఉంది. రాజకీయంగా ఆయన ఎన్ని రకాల ఎత్తుగడలు వేసినప్పటికీ కూడా మాట తీరులో మాత్రం ఆ సంయమనం పాటిస్తారనే ఉంది. ఇప్పుడు చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. నా మీద మీరు ఆరోపణలు చేస్తే మిమ్మల్ని పూర్తిగా బట్టలు తీసి నుంచోబెడతానని వార్నింగ్ ఇచ్చారు.
అవును సార్.
ఏంటి అసలు ఎందుకు అంత సీరియస్ అవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అది కూడా అదానీ ముడుపుల వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎందుకు రియాక్ట్ అయ్యారు?
అదే సార్. ఇప్పుడు యాక్చువల్గా మీకు తెలుసు సార్, ఒంగోలు జిల్లాలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య ఆధిపత్య పోరు జరుగుతుంది. ఈయన ఎన్నోసార్లు వాయిస్ అవుట్ కూడా చేసినారు. ఆయన చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఆయన ఒంగోలు జిల్లాకి ఎందుకు తీసుకొస్తున్నారు అని చెప్పేసి. ఇలాంటి సిచ్యువేషన్లో కామ్గా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మళ్ళా ఇష్యూలోకి లాగడం జరిగిందనమాట.
మళ్ళీ గిల్లారు.
అంటే ఇప్పుడు ఇదేదో జగన్మోహన్ రెడ్డికి కాళ్ళకు చుట్టుకునేటట్టు ఉందన్న సిచ్యువేషన్లో ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఏం చేసినారు, దీనికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సంతకం పెట్టినారని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా ఆయన
అంటే అప్పుడు విద్యుత్ శాఖ మంత్రి ఆయన కాబట్టి ఆయనే పెట్టుంటారని సింపుల్గా చెప్పేశారు.
పెట్టుంటారని చెప్పేసి. సో అనవసరంగా ఇప్పుడు ఆయన లాగి ఆయన దగ్గర మళ్ళీ వీళ్ళు బయట ఇది చేసుకున్నట్టు తెలుస్తుంది మనకు. ఆయన ఇప్పుడు మీడియా ముందరకు వచ్చి చెప్పడం జరిగింది ఏంటంటే, అసలు ఆ ఫైలు రాత్రికి రాత్రి నా దగ్గర తీసుకురావడం జరిగింది, దానికి సంతకం పెట్టమని చెప్తే ఓన్లీ క్యాబినెట్కి తీసుకెళ్లే దానికి మాత్రమే సంతకం పెట్టినాను కానీ, నోటికి మాత్రం సంతకం పెట్టినానే కానీ దాని అప్రూవల్కి నేను సంతకం పెట్టలేదు.
క్యాబినెట్ నోటుకు సంతకం పెట్టాను అన్నాడు ఆయన.
సో నా పక్క నుంచి జరిగింది ఇది, రాత్రికి రాత్రి ఇలా జరిగేసరికి ఇప్పుడు అనవసరంగా దీంట్లోకి నన్ను లాగుతున్నారు, నాకు అసలు సంబంధమే లేదు ఇది.
కానీ ఏంటి అమెరికా వెళ్ళి ఏం చేస్తున్నావో తెలుసు, ఇవన్నీ మాట్లాడతాను అది ఇది అని చెప్పని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడారు.
అవును సార్.
ఏంటి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆల్రెడీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా రియాక్ట్ అయ్యారు.
అవును సార్. అవును సార్.
జగన్మోహన్ రెడ్డి పర్సనల్ వ్యవహారాలు నువ్వు మాట్లాడుతున్నావు, నోరు అదుపులో పెట్టుకో అది ఇదని ఆయన కూడా రియాక్ట్ అయ్యారు. సో ఇది వార్ ఆఫ్ వర్డ్స్ రెండు వైపులా జరుగుతుంది.
అవును సార్.
కానీ అమెరికా వెళ్ళి ఏం చేస్తున్నావు అని బెదిరించేంత అవసరం బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఏం వచ్చింది?
అవును సార్.
ఒకవేళ అదాని వ్యవహారంలో కనుక ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా అయ్యి ఉంటారా? విద్యుత్ శాఖ మంత్రి కాబట్టి ఈయన తర్వాత కొంతమంది అధికారులు ఇన్వాల్వ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయా?
అంటే సార్, ఇప్పుడు మీరు మన గత ప్రభుత్వం వైఖరి చూసినారంటే అల్టిమేట్గా డెసిషన్స్ తీసుకునేది పెద్ద నాయకులు. ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు కింద ఎవరైతే దానికి సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళని వాళ్ళు బలిపశువులు చేస్తారు.
బలిపశువులు
ఇప్పుడు మీరు ఆ డిజిటల్ ఛానల్కి సంబంధించినప్పుడు శ్రీరెడ్డి గారు కానీ, బోరుగడ్డ ఈయన కానీ సోషల్ మీడియాకి సంబంధించి వాళ్ళందరినీ చేయించింది వీళ్ళే అనుకోండి.
మీడియా.
ఇప్పుడు వాళ్ళకి మాకు సభ్యత్వం లేదు, ఈవెన్ నిన్నగా మొన్న పోసాని కృష్ణమురళి గారు వచ్చి నాకు అసలు సభ్యత్వమే లేదు, నా కుటుంబానికే లేదు అనేసి అని ఆ విధంగా వాళ్ళు టఫ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళు వదిలేస్తారు.
నా కుటుంబానికే లేదండి, ఏ పార్టీలో లేదంటున్నాడు.
ఇప్పుడు ఇక్కడ అనవసరంగా ఈయన్ని లాగినారు. కానీ ఇప్పటికీ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కొంచెం సంయమనం పాటిస్తున్నారు. మేబీ ఆ కుటుంబం మీద ఉన్న గౌరవంగా మనం అనుకోవాలి. ఆయన చెప్పడం జరిగింది సార్, ఏంటంటే
అంటే అసలు కాదు, ఈ ఇష్యూ ఎమర్జ్ అయ్యేటువంటి తీరు, అమెరికాలో ఇన్వెస్టిగేట్ చేసేటువంటి విధానం అసలు ఇక్కడ వరకు వస్తుందా, లేదంటే ఈ ఓన్లీ ప్రకటనలకు పరిమితం అయ్యేటువంటి అంశాలా?
అవును సార్, ఇప్పుడు ఇది వచ్చేది రాంది అనేది పెద్దోళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఇది ఎంతవరకు అని మనం చెప్పలేము సార్. కాకపోతే మన ప్రజలకు అర్థమయ్యే పరిస్థితి అయితే అయిపోయింది సార్ ఆల్రెడీ.
ఓకే.
ఇప్పుడు 1750 కోట్లు 25 కోట్లు ఇంచుమించు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే పొరపాటు జరిగిందని చెప్తే, ఇప్పుడు ఈయన బయట వచ్చి వితిన్ 7 అవర్స్లో ఆ ఫైలు పాస్ చేసినారంట సార్. 7 గంటల్లో మామూలుగా దీన్ని పాస్ చేయడానికి కనీసం ఒక 2-3 రోజులు పడుతుందంట టైము స్టడీ చేసి చేయడానికి.
స్టడీ చేయడానికి.
అలాంటిది ఒక 7 గంటల్లోనే ఫైల్ క్లియర్ చేసి పంపించాల్సిన విధంగా దాన్ని మూవ్ చేసినారు. తర్వాత ఈయన మీద ప్రెషర్ పెడితే ఆయన అసలు దాని మీద నేను సంతకం పెట్టలేదు అని చెప్పేసి చెప్పడం ద్వారా ఏంటంటే ఇంకా డౌట్లు, అంటే 7 గంటల్లో ఫైలు మూవ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, ఏదో ఒక లబ్ధి లేకపోతే దాని వెనకాల అన్న పాయింట్ ఆయన వివరిస్తున్నాడు సార్. ఇప్పుడు ఇది ఇద్దరి మధ్య, అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కంఫర్టబుల్గా ఈ ఇష్యూని బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీదకి నెట్టడానికి చేసిన ప్రయత్నంగా చూడాలి సార్ దీన్ని.
ఓకే.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం లేదు, ఆయన సంతకం పెట్టినాడు, ఏదన్నా ఉంటే ఆయనతోనే తేల్చుకోండి అన్న అర్థం వచ్చే విధంగా ఆయన్ని లాగడం జరిగింది. వీణ దీంట్లోకి వచ్చేసరికి ఇంకా నిజాలు చెప్పడం మొదలుపెట్టినాడు సార్. అది ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గురించి కూడా చెప్పినారు, మీరు నంబర్ 1 నంబర్ 2లో ఉన్నటువంటి మిథున్ రెడ్డిని పెద్దిరెడ్డి గారిని పక్కకు జరిపి మీరు ఏ విధంగా ఆ ప్లేస్ను ఆక్యుపై చేసినారు, మీరు అమెరికా వెళ్ళి ఏమేమి చేస్తున్నారని అన్నీ చెప్పడం ద్వారా ఈయన ఇప్పుడు మరొకసారి అనవసరంగా కామ్గా ఉన్న వ్యక్తిని లేపు వదిలినట్టు అయ్యింది.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఆయన అంటున్నారు, మీరు అంటే ఆయన ఒక పాయింట్ అనడం జరిగింది, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి వల్ల మీరు రాజకీయాల్లో ఉన్నారని అన్నప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఫ్యామిలీ మీద నాకు ఎప్పుడు గౌరవం ఉంది, ఆ ఫ్యామిలీ అంటే విజయమ్మ గారు వస్తారు, షర్మిల గారు వస్తారు, అందరూ వస్తారు కదా, మరి అలాంటి వాళ్ళ మీద మీరు పోస్టులు ఎందుకు పెట్టించినారు? మాట వస్తే ఆ కుటుంబం అంటున్నారు మీరు, మరి ఆ కుటుంబం సంబంధించిన
సో ఇది ఒక రకంగా అదాని దగ్గర రాజుకున్న చిచ్చు మళ్ళీ ఇక్కడ వైఎస్ఆర్ కుటుంబానికి అంటుకున్నట్టుగా.
మళ్ళా కుటుంబాలకి మళ్ళీ అంటే మళ్ళీ ఇంక అన్నీ లోడతారు కదా సార్. ఇప్పుడు ఎన్ని ప్రాబ్లంలో తొయ్యాలని చూసినప్పుడు ఆడ జరిగిన విషయాలని మరి ఇంకొకటి వచ్చేసి అక్కడ ఉన్న విలేకరులు మళ్ళీ మళ్ళీ అడగడం చెప్పినారు, ఆడెవరో ఒక బిజినెస్ మ్యాన్ ఉండాడని చెప్పేసి ఆయన ఇవన్నీ నడిపిస్తున్నాడని చెప్పేసి అని ఆయన పేరు చెప్పండి చెప్పండి నేను అడిగినప్పుడు నేను చెప్పడం ఎందుకు మీకు అందరూ కూడా తెలుసు అని చెప్పేసి కొంతవరకు ఈయన టూ మచ్ కాంట్రవర్షియల్గా దిగకుండా ఉండడానికి చేస్తున్నట్టు ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది.
మళ్ళా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి నేను వచ్చింది ఏంటంటే అక్కడ నాకు అవమానాలు జరిగినాయి, అక్కడ నేను ఇమడలేకపోతున్నాను, మన చేతిలో ఏమీ ఉండదు, అంతా వేరే వాళ్ళ చేతుల్లో ఉంటుంది, నాకు మీరు పదవి ఇచ్చినా లేకపోయినా మీ పద్ధతి నచ్చింది, మీతో కలిసి నడుస్తానని చెప్పేసి నేను పవన్ కళ్యాణ్ దగ్గరకు వచ్చినానే కానీ, అంతేగాని నేను వచ్చేసి ఏదో పదవి ఆశించి రాలేదు, నన్ను అనవసరంగా దీంట్లో ఒక లాగద్దు, నన్ను లాగినారంటే మాత్రం మీ బతుకంతా బయట పెడతానని చెప్పేసి ఆయన ఒక వార్నింగ్ లాగా చెప్పడం జరిగింది సార్. ఇప్పుడు అదే
ఓకే ఓకే. అంటే బ్లాక్మెయిల్ చేస్తున్నారు అంటున్నాడు మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇప్పుడు ఇది ఒక బ్లాక్మెయిల్ అనుకోవాలా, లేదంటే కేసు ఒకటి అదానీ ఇష్యూలో కేసు ముందుకు జరిగితే వీళ్ళకి నిజంగానే వీళ్ళని అమెరికా తీసుకెళ్ళి విచారించేంత సివియారిటీ ఉంటుందా ఇది ఈ ఇష్యూలో పర్టికులర్గా?
అంత రాకపోవచ్చు సార్. ఇంతకు ముందర మనం చూసినామంటే విజయ్ మాల్యా గారు, నీరవ్ మోడీ గారు వీళ్ళందరూ ఎక్కడికి
అంటే వాళ్ళు ఇండియాలో చేసిన వాళ్ళు కాబట్టి దొరకలేదేమో, బట్ అమెరికాలో చేసిన నేరాలకైతే వాళ్ళు చాలా సివియర్గా రియాక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
దొరకలేదు ఉంటుంది సార్ అది. అంటే ఇప్పుడు అమెరికాకి మన ఇండియాకి మంచి సంబంధాలు ఉన్నాయి, బీజేపీ గవర్నమెంట్ ఉంది, అదాని గారు బీజేపీ గవర్నమెంట్ బాగా క్లోజు, ఏదో జరుగుతుంది. కాబట్టి ఇది కూడా కొంచెం నీరు గారుతుంది. కానీ ఒకటి గమనించాలి సార్, ఇక్కడ ఇప్పుడు తీర్పులు ఫైనల్గా ఏం వచ్చినప్పటికీ సామాన్య మనుషులకి ఏం జరిగిందన్నది క్లియర్ కట్గా అర్థమైంది సార్.
Okay okay
అల్టిమేట్గా ఇప్పుడు ఇంతకు ముందర కూడా ఎన్నో కేసులు ఉండే వాళ్ళ మీద, జైలుకు పోయి వచ్చినారు. సో అలాంటప్పుడు మళ్ళీ ఇదొక ఇష్యూ అయినా కానీ పెద్దగా పట్టించుకోరు వాళ్ళు. కానీ సామాన్య జనాలకి ఎలాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు వీళ్ళు అన్న విషయం దీని ద్వారా మళ్ళీ అర్థమైంది యాక్చువల్గా.
okay okay right
మనం ఆ రకంగా చూడాలి సార్. అది కేసులు జరగచ్చు సార్, చెప్పలేము కొంచెం సీరియస్గా తీసుకుంటే. బట్ ఎటు వచ్చి అమెరికాకి ఇండియాకి మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఎలా జరుగుతుందో చూడాలి మరి దీన్ని.
right right. ఆ లోపు మాత్రం ఈ రాజకీయంగా జరిగేటువంటి ఈ
ఇది జరుగుతుంది మళ్ళా. అంటే దీనికి ఇంకొక ఎగ్జాంపుల్గా చూడాలి సార్, బలి పశువుల్ని చేయడం గత ప్రభుత్వంలో ఎప్పటి నుంచో, ఈవెన్ అంతకు ముందర మనకు ఐఏఎస్ లక్ష్మి గారు ఎంతోమంది ఉన్నారనమాట.
అవును,
సో ఏంటంటే వాళ్ళు పవర్లో ఉన్నప్పుడు అన్నీ చేయిస్తారు, ఏదైనా సిచ్యువేషన్ వాళ్ళకి ఫేవరబుల్గా లేనప్పుడు ఇది మాకు సంబంధం లేదా, సంబంధిత మంత్రులు తీసుకున్న నిర్ణయాలని తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు.
అంటే ఇది cabinet as a whole responsibility ఉంటుంది కాబట్టి ముఖ్యమంత్రి నిర్ణయం లేకుండా క్యాబినెట్ ఒకటే తీసుకోరు, ఒక మంత్రి తీసుకోరు కాబట్టి సో ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఇది ఏదైనా బయటికి రావాలి.
తీసుకోలేదు. అవును సార్, అవును. ఇప్పుడు అలా అనుకుంటే మనకు స్కిల్ క్యామ్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని అయితే లోపలేసినారు.
అవును
ఇప్పుడు ఆయనకి డైరెక్ట్గా సంబంధం లేదు ఆ కేసు యాక్చువల్గా, కింద ఉన్న అధికారులు ఎవరో చేసినారు, బట్ స్టిల్ ఆయన తీసుకెళ్ళి లోపలేసినారు.
అవును అవును. అసలు స్కామే లేదనేది అక్కడ పాయింట్ ఏంటంటే స్కామే లేదనేది.
స్కామే లేదని తర్వాత తెలిసింది. ఇప్పుడు దాన్ని మనం రెఫరెన్స్గా తీసుకుంటే ఇప్పుడు ఈ ప్రభుత్వానికి సంబంధించిన వాడు కూడా లోపలికి వెళ్ళాలి కదా సార్ ఈ కేసులో. సో చూడాలి ఎట్లా జరుగుతుందో, న్యాయస్థానాలు ఎలా చూస్తాయో, మీరు అన్నట్టు అమెరికన్ గవర్నమెంట్ దీనికి ఎలా రియాక్ట్ అవుతుందో, అక్కడ ఉన్న ఏజెన్సీస్ ఎలా రియాక్ట్ అవుతాయో, ఇండియన్ గవర్నమెంట్ దీన్ని ఎలాగ చూస్తుందని చూడాలి. బట్ ఒకటైతే జరిగింది సార్, అక్కడ స్కామ్ జరిగిందన్న విషయం మాత్రం జనాలకి క్లియర్గా అర్థమవుతుంది. లేకపోతే దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉండగా ఇది ఎక్కడికి వచ్చి సింహభాగం అమౌంట్ ఆంధ్రప్రదేశ్కి ఎందుకు లింకుపడాలి సార్ నేను?
ఎందుకు వస్తుంది? అవును అవును.
సో దాన్ని ఆ రకంగా చూడాలి అది. బట్ వీళ్ళిద్దరి మధ్య అయితే మరొకసారి వైఎస్ఆర్సీపీకి సంబంధించి
మాజీ వైసీపీ నేతలు వర్సెస్ వైసీపీ నేతలు, ఇది ఇంకొంచెం స్ట్రాంగ్గా వెళ్ళే అవకాశం ఉంది
కొంచెం స్ట్రాంగ్ అయింది. బట్ ఇప్పటికి కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు స్వతహాగా ఆయనకున్న నేచరు ఒకసారి పవన్ కళ్యాణ్ గారు కూడా అనడం జరిగింది, ఆ పార్టీలో ఉన్న వాళ్ళు అందరూ చెడ్డోళ్ళు అని నేను చెప్పను, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళు కొంచెం సంయమనం పాటిస్తారు, కొంచెం ఆమోదయోగ్యమైన భాష మాట్లాడతారని చెప్పేసి
సో ఇప్పుడు ఆయన జనసేనలో ఉన్నాడు కాబట్టి ఇంకొంచెం స్ట్రాంగ్గా మాట్లాడతారేమో ఇప్పుడు.
స్ట్రాంగ్గా మాట్లాడతారు. అంటే ఇప్పుడు అప్పటికీ సంయమనం పాటిస్తున్నాడు సార్. బహుశా ఆ కుటుంబం మీద ఉన్న గౌరవం అనుకోవాలి ఏమనుకోవాలో, కానీ అనవసరంగా ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈయన లాగినారా అని అనిపిస్తుంది యాక్చువల్గా చూస్తే. ఇప్పుడు ఆయన ఏదో చెప్తున్నాడు, నా దగ్గర ఇన్ని ఉన్నాయి అన్ని ఉన్నాయి, మీరు నన్ను మరీ ఓవర్ చేసినారంటే ఇవన్నీ బయట పెట్టాల్సి వస్తుందని చెప్పేసి.
Right right
ఇప్పుడు అనవసరంగా ఈయన్ని లాగడం ద్వారా అది ఇంకా గత ప్రభుత్వానికి డ్యామేజ్ చేస్తుంది కానీ మేలు చేస్తుందని వాళ్ళు అనుకుంటే మాత్రం అది కళ్ళ సార్ అది.
right right thank you Subrahmanyam గారు మీ విశ్లేషణ అందించినందుకు. ఇది అదాని ముడుపుల వ్యవహారం ఇటు ఆంధ్రప్రదేశ్లో ఒక తుఫానుగా మారుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మాజీ వైసీపీ నేతలు వర్సెస్ ఇప్పుడు వైసీపీ నేతలు, ఈ ఇష్యూ అయితే మరింత రాజుకునే సంకేతాలు స్పష్టంగా ఉన్నాయంటారు. ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ని బట్టి ఇందులో దోషం ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళని విచారించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇండియన్ ఏజెన్సీస్ కాదు, అమెరికన్ ఏజెన్సీస్ కాబట్టి విచారణ జరిగేటువంటి తీరును బట్టి అవసరమైతే అరెస్ట్ చేసి తీసుకెళ్లే అవకాశాలు కూడా ఉండొచ్చు. రెండు దేశాల మధ్య ఉండేటువంటి సంబంధాలను బట్టి ఈ నిర్ణయాలు ముందుకు సాగే ఛాన్సెస్ ఉంటుందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.